కష్టాలు లేని జీవితం ఉండదు. మెగా డాటర్ నిహారిక లైఫ్లోనూ కష్టాలున్నాయి. ఎంతో అపురూపంగా పెరిగిన నిహారిక పెద్దలు కుదిర్చిన సంబంధం చేసుకుంది. రెండు వేల ఇరవైలో చైతన్య జొన్నలగడ్డను పెళ్లాడింది. కానీ తర్వాతే పరిస్థితులు తలకిందులయ్యాయి. నెమ్మదిగా ఇద్దరి మధ్య గొడవలు, దూరం, భేదాభిప్రాయాలు మొదలయ్యాయి. దీంతో రెండు వేల ఇరవై మూడులో నిహారిక చైతన్య విడాకులు తీసుకున్నారు. తాజాగా ఈ విషయం గురించి నాగబాబు గారు ఓ ఇంటర్వ్యూలో స్పందించారు. నిహారిక నేను ఎక్కువ మాట్లాడుకుంటాం. పిల్లల కెరీర్ విషయాల్లో నేను తలదూర్చను. నా పిల్లల హిట్స్, ఫ్లాప్ గురించి నాకు అవసరం లేదు. వాళ్ళు సంతోషంగా ఉన్నారా లేదా అన్నదే ముఖ్యం. సంతోషంగా ఉంటే అది నాకు తృప్తి. వాళ్ళు ఆనందంగా లేకపోతే ఎన్ని కోట్లున్నా వృధానే. వరుణ్ లావణ్యను పెళ్లి చేసుకుంటా అని నా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు ఆమెతో నువ్వు సంతోషంగా ఉంటావా, భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రావు కదా అన్నాను. లేదు, హ్యాపీగా ఉంటామని బదులిచ్చాడు. సరేనని పెళ్లి జరిపించాం. వాడి జడ్జిమెంట్ కరెక్ట్ అయ్యింది. ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. కానీ నిహారిక విషయంలో నా జడ్జిమెంట్ తప్పయ్యింది. ఆ పెళ్లి మేం చేసిన తప్పు. మేం సరిగా జడ్జిమెంట్ చేయలేకపోయాం. అలా అని తనకు ఇష్టం లేని పెళ్లి జరిపించలేదు. తను సంబంధం ఓకే అన్నాకే ముందుకు వెళ్ళాం. కానీ తనకు అబ్బాయికి సింక్ అవ్వలేదు. పరస్పర అంగీకారంతో విడిపోయారు. వారిద్దరూ కలిసి ఉండేందుకు నేను ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు. ఇష్టం లేదన్నారు, సరేనని చెప్పాను. ఇప్పుడు తన నిర్మాతగా సినిమాలు చేస్తోంది. కొంతకాలం పోయాక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుంటుందని నాగబాబు గారు చెప్పుకొచ్చారు.